ఇది రాజారావు. ఎస్ ఎస్, మీరు మొన్న కలిసాం మల్లికార్జున్ గారు వచ్చారు కదా.
డాక్టర్ గారు ఎక్కడ ఉంది? పైన పైన.
వీరాः
ఇట్లా ఇట్లానా?
ఉత్తరోత్తరాభివృద్ధిరస్తో వాగర్థాయివ సంపృక్త వీర్యాఫల పుష్పాయాచ్చ పుష్పినే బృహస్పతి ప్రసూద స్థానో వంచంద గుమ్మసః నారీకేలఫల నైవేద్యాన్ని సమర్పయామి. యాఫలనీర్యాఫల పుష్పాయాచ్చ పుష్పినే బృహస్పతి దీర్ఘమాయుః శ్రియం వర్ధిష్యమా. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రజనభ్య చ రాహవే కేతవే నమో నమః. ఆదిత్యాయ నవగ్రహ దేవత సుప్రీత సుప్రసన్న వరదా భవతు శ్రియం అనుగృహత ధ్రువం.
కొత్త కన్స్ట్రక్షన్ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ దాని మీదనే ఆల్రెడీ పిల్లర్ 80 బెడ్స్ ఉన్నాయి సార్. ఇవి యాడ్ అయితే
మంది పెద్ద డాక్టర్స్ వచ్చారు, చాలా హాస్పిటల్ కూడా బాగా చేస్తుంది, అన్ని ఫెసిలిటీస్ అన్నీ వస్తున్నాయి. సో it be good. ఏం మంచి వైద్యం దొరుకుతుంది, తొందరగా మంచిగా అవుతుంది. ఓకే, ఏమైంది? సారీ, మోషన్ అంటే అదే డిసెంట్రీ అంటారా, ఏమంటారు అంతేనా?
Gastro contaminated water, contaminated water.
Words ఎట్లా మంచిగా ఉందా ఇప్పుడు?
మంచిగా ఉంది సార్.
మంచిగా అవుతుంది హాస్పిటల్. ఇదివరకు ఇట్లా లేకుండా ఇప్పుడు అంతా పెద్ద డాక్టర్లు వచ్చిండ్రు, అన్ని విభాగాలు మొదలవుతున్నాయి.
అవునవును, మంచిగా చూస్తారు సార్. అవునవును సార్. 3-4 సార్లు పెద్ద పెద్ద డాక్టర్లు వచ్చి అంతా చూసి ఏ సెక్షన్ సంబంధించి అది ఆ రోగానికి అందరు గైడ్ లైన్ చేసి అంతకుముందు అయితే అట్లా ఎప్పుడూ లేదు సార్.
అన్నీ మంచిగా మనకు ఆడ ఇప్పుడు అంటే ఈ మెడికల్ కాలేజ్ వచ్చింది కదా, దానికి అనుబంధంగా ఈ హాస్పిటల్ పెడుతుంది కాబట్టి దీన్ని ఇంప్రూవ్ చేస్తుంది, పెద్దగా చేసి.
ఇవాళ చేసినావా? ఇంకా టెస్టులు కాలే.
శుక్రవారం మంచి.
ఇంటికి లక్ష్యం వచ్చింది. చెప్పి దీనికి కూడా 23 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి, అంటే ఇప్పుడు ఉన్న బిల్డింగ్స్ మీద ఏదైతే 60,000 ఫీట్లు ఉన్నాయి, 60,000 ఫీట్,
40,000.
ఇప్పుడు 60,000 ఫీట్ల బిల్డింగ్స్ ఉన్నాయి.
40,000 extra add చేస్తాం.
40,000 SFT extra దీని మీద థర్డ్ ఫ్లోర్గా, అంటే మూడో ఫ్లోర్ యాడ్ చేస్తున్నాం. గ్రౌండ్ ప్లస్ 1 ఉంది, సెకండ్ ఫ్లోర్గా ఇంకొక ఫ్లోర్ కన్స్ట్రక్షన్ చేసి 40,000 ఫీట్లు కన్స్ట్రక్ట్ చేసి, అంటే అన్ని విభాగాలకు కూడా సరిపోను స్థలం ఇచ్చుడు. అట్లనే ఈ ట్రామా సెంటర్ కానీ, అంటే ఏదైనా యాక్సిడెంట్స్ అయితే కానీ వాళ్ళకు సపరేట్ విభాగం కానీ, ఇంకా వివిధ విభాగాలకు సంబంధించిన operation theatres కానీ, అడిషనల్ బెడ్స్ కానీ, ఆల్రెడీ ఇప్పుడు ఉన్న 180 బెడ్స్కు ఇంకా 50 బెడ్స్ యాడ్ చేసే కార్యక్రమం కూడా ఇవన్నీ జరుగుతున్నాయి.
ICU operation
సరే, ఒకటి ఏంటంటే ఈరోజు సంతోషకరమైన వార్త ఏంటంటే మనకు భువనగిరి ఏరియా హాస్పిటల్లో మొన్న మొన్నటి వరకు 2-3 నెలల కింద వస్తే పరిస్థితి అధ్వానంగా ఉంటుంది. ఈరోజు ఇక్కడ కొత్తగా డాక్టర్లను పంపారు. దాదాపు ఎంతమంది, 60 మంది స్టాఫ్, 60 మంది సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ వస్తున్నారు.
special
super speciality doctors దాదాపు 60 మందితోటి, అంటే మేము ఆ మధ్య 15 రోజుల కింద విజిట్ చేసినప్పుడు చూస్తే, అంటే హాస్పిటల్ కూడా జర కలరింగ్ కానీ ఫర్నిచర్ కానీ ఇవన్నీ మారుస్తూ, అరే అప్పుడు వచ్చిన హాస్పిటల్కి ఇప్పుడు వచ్చిన హాస్పిటల్ చూస్తే అంత కొత్తదనం ఊపడుతుంది. సో మంచిగా అనిపించింది. దానికి తోడు ఇక్కడ డాక్టర్ల వ్యవస్థ ఇవన్నీ తెలుసుకుంటే మరి 60 మంది డాక్టర్లు యాడ్ అవుతున్నారు. ఆ 60 మంది డాక్టర్లకు తోడు కొత్త ఫెసిలిటీస్ అన్ని యాడ్ అవుతున్నాయి. ఏదైనా యాక్సిడెంట్ అయితే ట్రామా సెంటర్ ఇమీడియట్గా ఓపెన్ చేస్తున్నారు. ఏదైనా యాక్సిడెంట్ అయితే హైదరాబాద్ పోవాల్సిన అవసరం లేదు. హైదరాబాద్ పోయి ఆడ ఖర్చులు పెట్టుకొని ఇబ్బంది పడి ఓసారి ప్రాణాలు పోతున్నాయి. ఇక్కడనే ట్రామా సెంటర్ కూడా ఉంటే ఇమీడియట్గా ఆపరేషన్స్ కానీ ఇటువంటివన్నీ జరుగుతాయి. కొత్తగా డయాలసిస్ సెంటర్లు కూడా అంతకుముందు 6 బెడ్స్ ఉంటే ఇప్పుడు మళ్ళా 8 బెడ్స్ అయినాయి, మళ్ళీ
6 ఉన్నాయి, 8 నెక్స్ట్
8 అయినాయి. సో మొత్తం బెడ్స్ ఎన్ని ఇప్పుడు?
8
మొత్తం 8 డయాలసిస్ బెడ్స్ కూడా యాడ్ అయినాయి. కొత్త మెషినరీ వచ్చింది, కొత్త స్కానింగ్ వచ్చింది, సిటీ స్కాన్ కొత్తది వస్తుందా, కొత్త సిటీ స్కాన్ వస్తుంది, ఎక్కడ పోయి టెస్టులు చేసుకునే అవసరం లేదు. అట్లే CBP total blood picture అంటారు కదా, Complete blood picture CBP కానీ, కెమికల్ అనలైజర్ కానీ, అంటే షుగర్ ఇటువంటి డయాబెటిక్ ఇష్యూస్ ఉంటే, అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నాం అంటే టోటల్ ఫెసిలిటీస్ తోటి మనకి ఏరియా హాస్పిటల్ ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు అంటే, మన కొత్తగా శాంక్షన్ అయిన మెడికల్ కాలేజ్కు, యాదాద్రిలో శాంక్షన్ అయిన మెడికల్ కాలేజ్కు అనుబంధంగా ఒక హాస్పిటల్ ఉండాలి.
complete.
ఆ హాస్పిటల్ పూర్తి స్థాయిలో ఉంటేనే మెడికల్ కాలేజ్ నడుస్తుంది. అక్కడ డాక్టర్లకు వసతులు ఉంటాయి, పేషెంట్లకు వసతి ఉంటేనే ఆ పేషెంట్లు వస్తేనే డాక్టర్లకు వసతి అన్నట్టు హాస్పిటల్. సో ఆ విధంగా ఈ హాస్పిటల్ను టోటల్గా దీన్ని ఇంప్రూవ్ చేస్తున్నారు, రెనోవేట్ చేస్తున్నారు. దీనికి సంబంధించి కొత్త 40,000 ఫీట్లు బిల్డింగ్ థర్డ్ ఫ్లోర్లో కడుతున్నారు. అన్ని ఆపరేషన్ థియేటర్స్, కొత్త బెడ్స్ వచ్చి, సో చాలా సంతోషకరమైన విషయం. ఒకటి ఏంటంటే మనకు ఈరోజు ఇది ఏరియా హాస్పిటలే కాదు, ఎయిమ్స్ కూడా నేను అనుకుంటున్నా నెక్స్ట్ 3-4 మంత్స్లో బై నవంబర్ ఎయిమ్స్ కూడా కంప్లీట్ కాబోతుంది. అన్ని విభాగాలు ఓపెన్ అవుతాయి. అన్ని లేవు ఇప్పుడు. ఆడ ఎమర్జెన్సీ కేర్ ఆడ కూడా లేదు, కొన్ని విభాగాలు ఇంకా లేవు ఆడ ఎయిమ్స్లో కూడా. సో అన్నీ అక్కడ ఓపెన్ అవుతాయి. ఈ ఓపెన్ అయితే ఏంటంటే ఉచితంగా వైద్యం అందుతుంది ఎయిమ్స్లో. బెటర్ then హైదరాబాద్లో ఉన్న ఫెసిలిటీస్ కంటే ఇక్కడ పెద్ద పెద్ద సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఎట్లుంటాయో అట్లా ఫెసిలిటీస్.